మూలా నక్షత్రమైన భక్తజనులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యానుగ్రహంతో ఈ సత్య సందేశం మీ అందరికీ శుభాశీస్సులు. మీది మూలా నక్షత్రం అయితే నలభై రోజులు ఈ సంకల్ప పూజను వినండి. ఎందుకు వినాలంటే మీ మూలా నక్షత్రానికి అధిపతి కేతు. ఈ కేతు ప్రభావం మీ మనసు మీద ఉంటుంది. మీ మనస్సు దృఢంగా ఉండాలంటే మీ నక్షత్రాధిపతి అయిన కేతు తేజస్సును పెంచుకోవాలి. మూలా నక్షత్రం వారిది ధనుసు రాశి. ఈ ధనుసు రాశికి అధిపతి గురువు. ఈ గురుని ప్రభావం మీ శరీరంపై ఉంటుంది. మీ శరీరం దృఢంగా ఉండాలంటే మీరు గురుని తేజస్సును పెంచుకోవాలి. మీ మానసిక శక్తి, మీ శారీరక శక్తి పెరగాలంటే ఈ సంకల్పంతో పాటు శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి పదహారు జ్ఞానవాక్కులను వింటూ పఠిస్తే శ్రీ స్వాముల వారి దివ్యానుగ్రహంతో మీ మనసు దృఢమవుతుంది, మీ శరీరం దృఢమవుతుంది. అప్పుడు మీ వయసును బట్టి మీకు నడుస్తున్న దశాధిపతి కూడా అనుకూలిస్తాడు. మూలా నక్షత్రానికి అధిపతులైన గ్రహదేవతలు కూడా అనుకూలిస్తాయి. అంతేకాకుండా ఏ రోజుకు ఆ రోజు కాలంతో పాటు కాలమాన పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ఇక సహజంగా మీకు అందము, ఆకర్షణీయమైన కండ్లు, సుఖము, భోగము, ధర్మము పుట్టుకతో లభిస్తాయి. మీరు కొన్ని ఉద్దేశాలకు కట్టుబడి ఉంటారు. మీరు ఎలాంటి ప్రతికూల పరిస్థితులనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. మీరు రేపటి కొరకు భయపడరు. మీ గురించి మీరు ఆలోచించుకోరు. అంతా భగవంతునిపై భారం వేసి ప్రవర్తిస్తారు. మీలో ఆధ్యాత్మిక శక్తి ఎక్కువ. మీ ఊహలు తారాస్థాయికి చేరుతాయి. తలచిన పనిని చాలా వరకు సాధిస్తారు. మీరు ఏ విషయాన్నైనా చూడగానే గ్రహించి ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు. వేదాంతాన్ని బాగా అర్థం చేసుకుంటారు. మీకు దైవబలం ఎక్కువ. అందువల్ల తలచిన పనులను సాధిస్తారు. మీరు ఆధ్యాత్మిక సలహాదారుగా సరిపోతారు. మీరు పుట్టిన స్థలములో ఉంటే దురదృష్టం కలుగుతుంది. మీ మనసు మంచిదని తెలుసుకొని చాలామంది మీ స్నేహాన్ని కోరుకుంటారు. మీరు డబ్బును అదుపు చేసుకోలేరు. మీరు డబ్బు అవసరంతో ఎప్పుడూ ఉంటారు. మీరు వ్యసనాలకు బానిసైతే మానడం కష్టం. కాబట్టి మీ మానసిక శక్తిని పెంచుకోవాలి. మీ మానసిక శక్తి పెరగాలంటే మీరు వ్యక్తిగతంగా ఈ సంకల్ప పూజ నలభై రోజులు వింటూ పఠించండి. ఫలితం మీకు తప్పకుండా కనిపిస్తుంది. మీరు పొందుతారు. మీ పరిస్థితులు చక్కబడతాయి. దినదినాభివృద్ధి కలుగుతుంది. ఇక ఈ నక్షత్రం వారు చదువురాని వారు, చదవలేని వారు కూడా వినవచ్చును. విన్నను ఫలితాన్ని పొందుతారు. ఇక ఇప్పుడు మీ సంకల్పం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శుభే శోభనమూర్తే శుచిర్భూత దివ్యస్థలే సమస్త దేవతా దివ్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక సూర్యమానేన చాంద్రమానేన శుభ సంవత్సరే శుభ ఆయనే శుభ ఋతౌ శుభమాసే శుభపక్షే శుభతిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే శుభహోరే శుభలగ్నే ఏవం గుణ విశేషణ విశిష్ట అభ్యుదయ శుభమూర్తే శ్రీమత మమ గోత్రస్య మమ నామధేయస్య ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ దేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వబ్రహ్మణే నమః. ఓం నిరుతస్య విద్మహే పాపభంజనాయ ధీమహి తన్నో మూల ప్రచోదయాత్. ఓం అశ్వధ్వజాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో కేతు ప్రచోదయాత్. ఓం శ్రీం చిత్రకళాదేవి కేతువే నమః. ఓం వృషభధ్వజాయ విద్మహే కృణిహస్తాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్. ఓం శ్రీం తారా బృహస్పతియే నమః. నా నక్షత్రాధిపతి అయిన కేతువు, రాశ్యాధిపతి అయిన గురువు మరియు నాకు ఇప్పుడు నడుస్తున్న దశాధిపతితో పాటు ఈ రోజున్న కాలమాన పరిస్థితులు నాకు అనుకూలించాలని ప్రార్థిస్తున్నాను. శ్రీ గోవింద మాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యానుగ్రహముతో నాకు నా కుటుంబ సభ్యులకు కలిమాయా శక్తుల నుండి రక్షణ కలగాలని ప్రార్థిస్తూ శ్రీ స్వామివారి దివ్యమైన పదహారు జ్ఞాన వాక్కులను నా మనస్సు పూర్తిగా వింటూ పఠిస్తున్నాను.
పెనుకొండ ప్రాంతమున నాయాజ్ఞ మేరకు దేవేంద్రుడే పుట్టు నమ్మండయా. సకల భోగంబుల తాననభవించుచు సర్వులకు జ్ఞానంబు బోధించయా. నాయందు చిత్తంబు నిలుపుటే కష్టమని విత్తమును ధ్యానించుచుండేరయా. విత్తమెవరి సొత్తు తామెవరి సొత్తను జ్ఞానంబునే మరచి బ్రతికేరయా. నందనందకు మధ్య నేనుద్భవింతును కాశ్మీర దేశమున నమ్మండయా. వింధ్య పర్వతమున విద్యలే నేర్తును నంది కొండలోన స్థిరముగా నిలుతును. రాజులేని రాజ్యమొచ్చేనయ్యా ప్రజలే రాజులయ్యి ఏలేరయ్యా. గజ దొంగలందులో కలిసేరయ్యా గంజి లేక ప్రజలు చచ్చేరయ్యా. వేప చెట్టులోన వేరొకటి పుట్టేను వేరు లోపల కళ్ళు పెళ్ళు బిగిపారేను. నాగధారంతయు నశించిపోయేను ముండ్ల చెట్లు భువిలో దండిగా నిండేను.
వీపున రెక్కలు పాదమున కమలములు కల కొత్త మనుషులే వచ్చేరయ్యా. నేను బ్రహ్మంబనుచు నీతులే పలికేరు, నమ్మి చేరిన వారు నాశనంబయ్యేరు. అన్నదానం బాని అసలు మృంగేవాళ్ళు, ఓట్లు సంపాదించి కోట్లు చేర్చేవాళ్ళు, పేద సాదల చంపి ఆస్తి పెంచేవాళ్ళు పదుగురికి పెద్దగా వెలిసేరయ్యా. సూర్యమండలమందు శబ్దంబు పుట్టేను, చంద్రుడు గడగడ వణికేనయ్యా. గ్రహములెల్ల క్షణము వణికేనయ్యా, ధర్మదేవత ఏడ్చి కుమిలేనయ్యా. ఆరు కమలములాకు నావలి బయలులో బ్రహ్మరంధ్రమనేడి బాటగలదు. బాట వెంట నడవ పరమ పదం మేగు కాళికాంబ హంస కాళికాంబ. బాల్యమందు చపల భావమ్ము బాధించు, యవ్వనమునను కామమడరజేయు. వార్తకమ్మునందు వాంచలు పెరరేగు కాళికాంబ హంస కాళికాంబ. మాయదేవుడాయే మనసు పూజారాయే, దొంగ భక్తి అగరు ధూపమాయే. నాలి ముచ్చుతనమే నైవేద్యమైపోయే కాళికాంబ హంస కాళికాంబ. రావణునకునెప్పుడు రాముడు సరిగాడు, రావణునకు మిగల రంకు వచ్చే. సీత నరిమి పట్ట చేటులంకకు వచ్చే కాళికాంబ హంస కాళికాంబ. వట్టి మాట చేత వైష్ణవుండునుగాడు, భూతి భూయ శైవ నేతగాడు. మనసు నిలుపువాడే మాన్యుండు ధన్యుండు కాళికాంబ హంస కాళికాంబ. గాఢతమములైన మూఢ విశ్వాసాల జలదిలోన మునుగు జనులకెల్లా స్వేచ్ఛ గోరువాడే సిద్ధుండు బుద్ధుండు కాళికాంబ హంస కాళికాంబ.
విద్య నిర్మల అవిద్య మాలిన్యంబు మలినమైన ప్రకృతి మాయయగును. మాయ తొలగనచల మార్గంబు కాన్పించు కాళికాంబ హంస కాళికాంబ. బ్రహ్మసూత్ర భాష్య పంక్తులు వల్లించి ఆచరింపకున్న అదముడగును. భేద బుద్ధి విడువ వేదాంత వెత్తయౌ కాళికాంబ హంస కాళికాంబ. ఓం శ్రీం పరబ్రహ్మణే పరమాత్మనే హరిహర వీర బ్రహ్మేంద్రాయ నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రి పరబ్రహ్మణే నమః. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.